వెంటపడి నువ్వేస్తివి శిక్ష, తీర్చుకుంటివి నీలో కక్ష. మనలాగే ఆయన చేస్తే రాక్షసుడుగా చిత్రించిండ్రు, తన లంకకు నిప్పంటించి నరమేధం సృష్టించిండ్రు. ఏది నిజం ఏది నిజం తెలుసుకోవాలి జనం, క్షణ క్షణం అనుక్షణం ఆలోచించాలి మనం. రావణుడే రాక్షసుడైతే లంకలోన రాజెట్లాయేం, రాక్షసుడా నీ కాలుస్తుంటే శ్రీలంకలోన దేవుడిలాయే. ఏది నిజం ఏది నిజం తెలుసుకోవాలి జనం. ఈ విషయాన్ని అంటే నేను నిజానికి అంటే మీరు చెప్పే ఈ రామాయణం జరిగెనొక వింత కథ, నిజం నేటికి తెలుపనిది రామాయణము అను గ్రంథమటం. బ్రాహ్మణ శక్తులు కుట్రలతో వినుడి అరే వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగెనొక వింత కథ. తోబుట్టుకు జరిగిన అవమానం విని నిప్పై రగిలెను ఆవేశం, రామ లక్ష్మణుల నీచగుణం సహించలేదు రావణుడు నిజం. ప్రతీకారము తీర్చుకొనుటకే సీతనే తీసుకెళ్ళేను, సీత పైన వ్యామోహం కాదని తెలుపలేదు రామాయణము. వినుడి అరే వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగెనొక వింత కథ. దేవలోక దేవేంద్రుడు అహల్యతోటి చేసినది ఏమిటట, శివుడు విష్ణువుల కామానికి ఇలలోన అయ్యప్ప వెలిసెనట. సృష్టికర్తలు చేసిన తప్పులు ఎత్తి చూపలేదెందుకని, సీతను తాకని రావణ బ్రహ్మ చితికి నిప్పు పెడుతున్నరెందుకని. వినుడి అరే వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగెనొక వింత కథ. మహాభారతం మరువని చరితం, కౌరవ పాండవ కుట్రల నిలయం, పంచ పాండవులతో ఆ ద్రౌపది పడకనెక్కుతే లేదా తప్పు, రావణుడేమి చేసెనని రాక్షసుడుగా చిత్రించి తిరి. యుగాలు గడిచిన రావణ దేహం చితిలో పెట్టి కాల్చే సత్యం. వినుడి అరే వినుడి అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగెనొక వింత కథ. గోకులంలో గోపాల కృష్ణుడు చల్ల గోకులంలో గోపాల కృష్ణుడు గొల్లభామలను అల్లరి చేసి చల్లకుండలకు చిల్లులు పొడిచి సరసమాడుతే లేదా తప్పు, ఆడ పిల్లల చీరలు దాచి అంత నగ్నంగా స్త్రీలను చూసిన ఆయన అతడిని దేవుడు అంటూ రావణుడిని రాక్షసుణ్ణి చేసిరి వినుడి, అరే వినుడి, అరే వినుడి వినుడి దేవుళ్ళ కథ, అలనాడు జరిగెనొక వింత కథ. ఇది కదా ఎవరి?